చెన్నై కొత్తపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా దర్బారులో ప్రజల నుంచి అర్జీలను తీసుకున్న ఎమ్మెల్యే పరిటాల సునీత. కేటాయించాలని విజ్ఞప్తులు వచ్చాయి. ప్రజల నుంచి విజ్ఞప్తులు తీసుకుంటూ వారి సమస్యలను ఓపిగ్గా విన్నారు. ఇందులో ముఖ్యంగా చెన్నై కొత్తపల్లి మండలం ప్రసన్నాయపేటకు చెందిన కృష్ణారెడ్డి మహిళా సంఘాలను మోసం చేసి 33 లక్షలు కాజేసిన సంఘటన మీద ఫిర్యాదు అందింది. మహిళా సంఘాల సభ్యులు కన్నీరు పెట్టుకుంటూ తమ సమస్యను చెప్పుకున్నారు. మహిళలు ఎంతో కష్టపడి రుణాలు చెల్లించేందుకు డబ్బు ఇస్తే ఇలా బ్యాంకు చెల్లించకుండా కృష్ణారెడ్డి అనే వ్యక్తి మోసం చేయడంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణారెడ్డి ఎక్కడున్నా వెంటనే అరెస్టు చేయాలని, మహిళలకు ఇవ్వాల్సిన డబ్బును రికవరీ చేయాలని ఎమ్మెల్యే సునీత ఆదేశించారు. మరోవైపు మండలంలో ఎక్కువగా భూ సమస్యలు ఉన్నాయని, ఆన్లైన్లో యజమానికి తెలియకుండా ఎలా పేర్లు మారుస్తారని నిలదీశారు. అర్హత ఉన్న వ్యక్తి అర్జీని రెవెన్యూ అధికారులు పరిశీలించి న్యాయం చేయాలన్నారు. పింఛన్లు, ఇంటి పట్టాలు త్వరలోనే అందజేస్తామన్నారు. మండల కేంద్రంలో భక్త కనకదాసు విగ్రహ ప్రతిష్టాపనకు, గీతా మందిరం నిర్మాణానికి స్థలం మంజూరు చేస్తామన్నారు. నరసింగరాయనపల్లి గ్రామం నుంచి ఓబులంపల్లి మెయిన్ రోడ్డు వరకు 2 కిలోమీటర్ల బీటీ రోడ్డు నిర్మాణం త్వరలోనే చేపడతామన్నారు. బసంపల్లి వెళ్లే దారిలో మట్టి రోడ్డు నిర్మాణం, అలాగే గ్రామంలో శ్మశాన వాటికకు స్థలం మంజూరు చేస్తామన్నారు. ఇక్కడ వచ్చిన ప్రతి అర్జీకి నిర్ణీత సమయంలోనే పరిష్కారం చూపించాలన్నారు. ఒకవేళ సమస్య పరిష్కారం కాకపోతే అందుకు గల కారణాలు కూడా తెలియజేయాలని ఎమ్మెల్యే సునీత ఆదేశించారు.